అందరికీ శుభోదయం. మన ఛానల్కు స్వాగతం. కామధేనువు అంటే అతి పవిత్రమైన ఆవు. హిందూ పురాణాల ప్రకారం కామధేనువు పశువులన్నింటికీ మూలం. కామధేనువును దేవీ రూపంగా పరిగణిస్తారు. అలాంటి కామధేనువు గురించి మనకు తెలియని విషయాలు, మనం తెలుసుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. కామధేనువు మన అమ్మ లాంటిదే. కామధేనువుని మనం పూజించటం వల్ల ముక్కోటి దేవతలను ఏకకాలంలో పూజించిన ఫలం, ఫలితం దక్కుతాయి. మనం కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాంటి కామధేనువు గురించి, కామధేనువు యొక్క ప్రత్యేకత గురించి ఈ వీడియోలో తెలుసుకుని, కామధేనువుని పూజించే విధానం, కామధేనువుని ప్రసన్నం చేసుకునే స్తోత్రం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మంచి విషయాలు నలుగురితో పంచుకుని షేర్ చేసుకుంటే మనతో పాటు సమాజం, మన అనే వాళ్ళు కూడా సుఖశాంతులతో ఉంటారు. అది పుణ్యకార్యంతో సమానమే. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళకి, మంచి వాళ్ళకి దీన్ని షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అలనాడు దేవతలు దానవులు కలిసి క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు ఆ క్షీరసాగర మదనంలో నుంచి పుట్టిందే అతి పవిత్రమైన ఈ కామధేనువు. కామధేనువు అంటే అతి పవిత్రమైన ఆవు. హిందూ పురాణాల ప్రకారం ఆవుని మనం ముందు భాగాన్ని పూజించకూడదు, పాపాలు వస్తాయి, కాబట్టి వెనుక భాగాన్ని పూజించాలి అంటారు. ఆవుని పూజిస్తే ముక్కోటి దేవతలు ఆ ఆవులోనే కొలువై ఉంటారు అని చెప్తారు. కామధేనువు పశువులన్నిటికీ మూలం. ప్రతి ఆవులోనూ ఆ కామధేనువే ఉంటుంది. కాబట్టి ఏ జన్మ పాపాలున్నా, ఏ జన్మ కర్మల్ని మనం మోస్తున్నా వాటన్నింటినీ తొలగించి మనకి పుణ్యఫలాన్ని ఇచ్చేదే ఆ గోమాత. అలాంటి కామధేనువుని, గోమాతని మనం నిత్యం పూజించాలి. ఒకప్పుడు వ్యవసాయదారుల కుటుంబాలు కాబట్టి అందరి ఇళ్లల్లో ఆవులు ఉండేవి. ఈరోజు కోవెలల్లోనే గోశాలలు అని పెట్టి ఆవులు మనకు అందుబాటులో ఉంటున్నాయి. వాటికి గోగ్రాసాన్ని అందించటం, వెళ్ళినప్పుడు పళ్ళు తినిపించటం, ఆకుకూరలు పట్టుకెళ్ళి తినిపించటం, మనం వెళ్ళినప్పుడు ప్రశాంతంగా వాటితో వాటిని నిమురుతూ కాసేపు గడపటం, ప్రత్యేక దినాల్లో వాటిని పూజించటం, మనం గుడికి వెళ్ళిన ప్రతిసారి వాటి దర్శనం చేసుకొని రావటం మనకి చాలా మంచిని కలిగించే విషయం. కామధేనువునే దేవీ రూపంగా ఆ అమ్మవారితో సమానంగా పరిగణిస్తారు పురాణాలలో. అలాంటి కామధేనువు గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు. క్షీరసాగర మదనంలో నుంచి పుట్టిన అతి పవిత్రమైన శక్తివంతమైన ఆవు కామధేనువు. ఈ కామధేనువును గోమాత అని కూడా పిలుస్తారు. మన ఇంట్లో కామధేనువుదే అంటే ఇంగ్లీష్లో కౌ కాల్ఫ్ బొమ్మ, లేదంటే కనుక తెలుగులో గోమాత బొమ్మ పెట్టుకోవటం వల్ల మన పూజ గదిలో మనకి సకల శుభాలు చేకూరుతాయి. రోజు పూజ చేసుకున్నప్పుడు ఆ తల్లికి కూడా కాస్త జలంతో అభిషేకం, మనం పెట్టే నైవేద్యం ఆ తల్లికి చూపించి జలాన్ని చూపించి, హారతిచ్చేటప్పుడు ఆ తల్లికి హారతిచ్చి ఒక పువ్వు పెట్టి, అమ్మ మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా బిడ్డల్ని, మా తరతరాల్ని చల్లగా చూడమ్మా, మాకే కష్టం కలగకుండా చూడు, ఏ కష్టం వచ్చినా మాకు ధైర్యాన్ని ప్రసాదించి తట్టుకొని నిలబడటానికనే ఒక్క మాట ఆవిడ చెవిని కూడా వేస్తే కోరిన కోరికలన్నీ తీర్చే అమ్మ అంటారు కామధేనువునే. మన కోరికలు తీర్చదా చెప్పండి? గోమాతను పూజించటం వల్ల సకల దేవతలను పూజించినంత ఫలితం దక్కుతుంది. ముక్కోటి దేవతలను మనం అనుకున్న ఏకకాలంలో పూజించలేము. కానీ ఒక్క గోమాతను పూజించటం వల్ల ఆ 3 కోట్ల దేవతల్ని మనం పూజించిన ఫలితం, ఫలం మనం పొందగలుగుతాము. కామధేనువుని త్యాగానికి, మాతృత్వానికి, శుభ్రతకి, సంతానోత్పత్తికి, ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళకి సంతానాన్ని ఇవ్వడానికి ప్రతీకగా భావిస్తారు. కామధేనువును సారవంతమైనటువంటి పచ్చగా పండి కళకళలాడుతూ ధాన్యంతో పుట్టలు పోసుకొని మరీ ఉన్న భూమికి అంటే పృథ్వీకి దగ్గరగా సంబంధం కలిగి ఉంటుంది. నేల మనకి ఎలాగైతే ఆహారాన్ని ఇస్తుందో మనం కోరిన ప్రతి కోరికని ఆ భూమాతలాగా సౌమ్యంగా విని భరించి మనం ఆ పృథ్వీమాత బిడ్డలం ఎలాగో తన బిడ్డలమని కామధేనువు మాత అనుకుని మన కోరికలు తీరుస్తుంది. కామధేనువు ప్రతిమను ఇంట్లో పెట్టుకోవటం వల్ల డబ్బు మనం అడగకుండానే వచ్చి చేరుతుంది. మనకి సకల శుభాలు చేకూరుతాయి, సంతానం వృద్ధి చెందుద్ది, సంసార జీవితంలో విభేదాలు తొలగిపోతాయి, సంపద వస్తుందని మన పెద్దలు పురాణాలు చెప్తున్నాయి. అది చిన్న బొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మనకి సకల శుభాలు చేకూరుతాయి. ఇప్పుడు నేను చెప్పబోయే కామధేను స్తోత్రాన్ని మీరు రోజుకి ఒక్కసారి, అలా కుదరని వాళ్ళు కనీసం వారానికి ఒక్కసారి అయినా సరే మీ ఇంట్లో చిన్న కామధేనువు ప్రతిమని పెట్టుకుని దానికి అభిముఖంగా కూర్చుని ఒక్కసారి ఈ స్తోత్రాన్ని పఠించి చూడండి. మీ జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు వస్తాయి. ఒక్కసారి 3 కోట్ల మంది దేవతల్ని మీరు పూజించిన పుణ్యఫలం మీకు, మీ సంతానానికి, మీ బిడ్డలకి వస్తుంది. మీ కుటుంబాన్ని ఆ కామధేనువు చల్లగా చూస్తుంది. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారు. దరిద్రంలో ఉన్న వాళ్ళకి ఆ దరిద్రం పోయి ధనయోగం కలుగుతుంది. మీరు కారు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, మీకు సంతానం కావాలి, పెళ్ళి అవటం లేదు, ఉద్యోగం కావాలి, ఇలా మీరు ఏ విషయంగా ఆ కామధేను స్తోత్రాన్ని మీరు అవసరంలో ఉన్నవారైతే గనక రోజుకి ఈ కామధేను స్తోత్రాన్ని ఒక్కసారి పఠించండి. అలా కాదు, మాకు భగవంతుడు అన్నీ సమృద్ధిగా ఇచ్చాడు అన్నవాళ్ళు మీ కుటుంబాన్ని చల్లగా చూడమని వారానికి ఒక్కరోజు, అది మీరు శుక్రవారం రోజున కామధేను స్తోత్రాన్ని పఠిస్తే మీ అనుకున్న కోరికలు, మీకు మంచి జీవితాన్ని ఇచ్చినందుకు మీరు ఇదే జీవితం సుఖ సంతోషాలతో అనుభవిస్తూ మీరు కలకాలం చల్లగా ఉండాలని ఆ కామధేను తల్లి దీవిస్తుంది. మరి ఆ స్తోత్రం ఏంటో తెలుసుకుందామా? కామధేను స్తోత్రం. నమో దేవ్యై మహాదేవ్యై సురభయై చ నమో నమః. గవాం బీజ స్వరూపాయ నమస్తే జగదంబికే. నమో రాధాప్రియయై చ పద్మాంశాయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై పాద్మాక్షే సర్వసంపదాం శ్రీదాయే ధనదాయై చ బుద్ధిదాయై నమో నమః. శుభదాయై ప్రసన్నయై గోప్రదయై నమో నమః. యశోదాయై సౌఖ్యదాయై ధర్మజ్ఞాయై నమో నమః. ఇదం స్తోత్రం మహాపుణ్యం భక్తయుక్తశ్చ యః పఠేత్ సా గోమాన్ ధనవాంశ్చైవ కీర్తిమాన్ పుణ్యవాన్ భవేత్. నుస్నాతః సర్వతీర్థేషు సర్వయజ్ఞే తు దీక్షితః ఇహ లోకే సుఖం చుక్త్వా యాం త్వందే కృష్ణమందిరం సుచిరం సవసేత్తత్ర కురుతే కృష్ణసేవనం న పునర్చ వనంతస్య బ్రహ్మపుత్ర భవే భవేత్. ఇదే ఆ కామధేను స్తోత్రం. కనుమ రోజున, ముక్కనుమ రోజున ఈ స్తోత్రాన్ని పారాయణ చెయ్యండి. సంవత్సరానికి ఒక్కసారైనా సంక్రాంతి పండుగకి మన ఇంట్లో పశువుల్ని కూడా పూజించమని మన పెద్దలు చెప్పడం మనకి అనాదిగా వస్తుంది. మనం ఇప్పుడు వ్యవసాయం అనేది వృత్తిగా లేని వాళ్ళమే చాలామంది ఉన్నాం కాబట్టి ఇంట్లో ఒక చిన్న కామధేను ప్రతిమ ముందైనా, ఫోటో ముందైనా మీరు ఈ స్తోత్రాన్ని పఠించి దీని యొక్క ఫలితాన్ని, సకల శుభాలని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.